వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి కనుక అయితే మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share, subscribe. YCP Sajjala Ramakrishna Reddy ఈ ఇద్దరిలో అధికులెవరు అనే చర్చకు తెరలేచింది. వైసీపీ కంటే సజ్జల రామకృష్ణారెడ్డి బలపడ్డారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎంతగా అంటే వైసీపీకి అధికార ప్రతినిధులున్నా ఆ పార్టీతో పాటు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడేది తక్కువ. కానీ సజ్జల రామకృష్ణారెడ్డిపై ఈగ వాలితే సహించనంత నిబద్ధతతో అధికార ప్రతినిధులు పనిచేస్తుండడం విశేషం. చాలామంది సజ్జల రామకృష్ణారెడ్డి గురించి నెగిటివ్ గురించి మాత్రమే మాట్లాడుకుంటారు. కానీ ఆయనలోని పాజిటివ్ కోణం గురించి తప్పక మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పత్రికలో సాధారణ సబ్ ఎడిటర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ వైసీపీ అంటేనే సజ్జల రామకృష్ణారెడ్డి అనే స్థాయికి ఎదగడం సామాన్య విషయం కాదు. ఎక్కడైనా పార్టీ బలంగా ఉంటే నాయకులు, కార్యకర్తలంతా సురక్షితం. కానీ వైసీపీలో అందుకు భిన్నమైన పరిస్థితులున్నాయి. వైసీపీ 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు ఘోర పరాజయం తర్వాత ఇప్పుడు సజ్జలే కర్త, కర్మ, క్రియ. ఇదంతా సజ్జల తెలివి తేటల ఘనత. ఇదే సందర్భంలో వైఎస్ జగన్కు నాలుగు గోడల మధ్య బందీ చేసి పాలనంతా తన చేతుల మీదుగా సాగేలా చేసుకోవడంలో సజ్జల చాణక్యనీతి తప్పక అభినందించాలి. దీని తాత్పర్యం ఏమిటంటే చీమలు పెట్టిన పుట్టలు పాములకు నివాసమైనట్లు అజ్ఞానాన్ని కూడబెట్టిన బంగారమంతా రాజుల పరమైన వశమైపోతుందనే పదాన్ని వైసీపీ నాయకులు తలుచుకుంటూ మాట్లాడుకునే పరిస్థితి. అయితే తెలివి ఒక్కరి సొత్తు కాదు. వ్యక్తుల తెలివితేటలే వాళ్ళకి ఉన్నతంగా ఎదగనివ్వడం లేదా పాతాళానికి పడేయడం చేస్తుంటాయి. దివంగత వైఎస్ వారసుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ విభేదించి బయటకొచ్చి తన తండ్రి పేరుతో రాజకీయ పార్టీ పెట్టుకున్నారు. వైఎస్ఆర్పై అభిమానంతో ఆయన కుమారుడు వైఎస్ జగన్ వెంట సామాన్య కార్యకర్తలు, నాయకులు లక్షలాదిగా నడిచారు. క్షేత్రస్థాయిలో జగన్తో పాటు కార్యకర్తలు, నాయకులు ఎన్నాళ్లో కష్టనష్టాలు భరించారు. జగన్ను ఒక దఫా సీఎం చేసుకున్నారు. కానీ రాజకీయాలతోనూ వైసీపీ శ్రేణులతోనూ ఏమాత్రం ప్రత్యక్షంగా సంబంధం లేని సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పార్టీ అధికార రథసారథి కావడం చిన్న కథ కాదు. సాంకేతికంగా వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కానీ వ్యవహారాలన్నీ నడిపేది, నడిపించేది సజ్జలే. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి ప్రతిభ అని ఆయన అనుచరులు గర్వంగా చెప్పుకుంటారు. మరీ ముఖ్యంగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఓ రేంజ్లో అధికారాన్ని చెలాయించారు. ఏ విషయంలోనైనా ఎవరైనా సజ్జలకు చెబుతున్న తర్వాతే వైఎస్ జగన్ చెంతకు వెళ్లాలా వద్దా అనే నిర్ణయం జరిగేది. చివరికి ఉద్యోగులకు మండింది. సజ్జలకు రాగులకు, జొన్నలకు చెప్పుకోవడానికైతే ఇక సీఎం సీట్లో జగన్ ఉండడం దేనికో ఉద్యోగులు ప్రశ్నించే పరిస్థితి. ఉద్యోగుల్లో వైసీపీపై వ్యతిరేకత రావడానికి సజ్జల వ్యవహరించిన తీరే కారణమని అంటున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు భార్గవరెడ్డి తెలివిగా అన్నీ చక్కబెట్టుకున్నారు. వైసీపీ అధికారాన్ని సంపూర్ణంగా అనుభవించిన పుణ్యాత్ములు ఎవరంటే సజ్జల అండ్ సన్. వైసీపీ అధికారం నుంచి దిగిపోవడంతో వైఎస్ జగన్తో పాటు కార్యకర్తలు, నాయకులు చాలామంది ఎంతో నష్టపోయారు. కానీ ఈ మొత్తం ఎపిసోడ్లో నష్టపోని వ్యక్తి ఎవరంటే ఉన్నారంటే సజ్జల మాత్రమే. అధికారం పోయిన వెంటనే సోషల్ మీడియా బాధ్యతల నుంచి సజ్జల భార్గవరెడ్డి ప్రశాంతంగా తప్పుకున్నారు. ఇప్పుడంతా ఆయన కూల్ కూల్గా ఉంటున్నారు. ఇప్పుడెవరో అనుభవం లేని కొత్త ముఖాలు సోషల్ మీడియా బాధ్యతలు తీసుకుని తంటాలు పడుతున్నాయి.